సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లిలోని జాతీయ రహదారి ప్రక్కన ఉన్న శ్రీ దత్తగిరి ఆశ్రమంలో శ్రీ రాజశ్యామల దేవి నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సనాతన ధర్మం పరడవిల్లి విశ్వవ్యాప్తం కావాలని, అదే విధంగా లోక క్షేమాన్ని కోరుతూ శ్రీ రాజశ్యామల దేవి నవరాత్రులను వేదోక్తంగా నిర్వహిస్తున్నారు. శ్రీ రాజశ్యామల దేవి నవరాత్రోత్సవాలలో భాగంగా నాల్గవ రోజు అమ్మవారు శ్రీ హాసంతిక శ్యామలాదేవిగా దర్శనమిచ్చింది. ఉత్సవాలను అనుసరించి వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ మరకత లింగానికి రుద్రాభిషేకం, అలంకరణ, విశేష పూజలు, నైవేద్య నివేదన చేసి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. రుద్ర హోమాది వైదిక క్రతువులను నిర్వహించి పూర్ణాహుతి గావించారు. శ్రీ దుర్గా సప్తశతి పారాయణం, శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణంతో పాటు సామూహిక కుంకుమార్చనలు భక్తిశ్రద్ధలతో సాగాయి. అలాగే మహిళలు సౌందర్య లహరి పారాయణం చేశారు. శ్రీ రాజశ్యామల దేవి నవరాత్రులను పురస్కరించుకుని శ్రీ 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 వెయ్యి ఎనిమిది మహామండలేశ్వర్ డాక్టర్ సిద్ధేశ్వరానందగిరి మహారాజ్ మాట్లాడుతూ, ప్రతినిత్యం ఇదే విధంగా పూజలు జరుగుతాయని, ఈ నెల ఇరవై మూడో తేదీ శుక్రవారం వసంత పంచమి సందర్భంగా చిన్నారులకు ఉచితంగా పలక, బలపం ఇచ్చి శాస్త్రోక్తంగా సామూహిక అక్షరాభ్యాసం నిర్వహిస్తామని తెలిపారు. అదే రోజున స్థానిక శ్రీ దత్తగిరి మహారాజ్ ఆశ్రమ భవన నిర్మాణానికి శంకుస్థాపన కూడా జరుగుతుందని చెప్పారు. నవరాత్రుల ముగింపు రోజైన ఇరవై ఎనిమిదో తేదీ బుధవారం శ్రీ చండీ హోమం, పూర్ణాహుతి, ధర్మ ఆధ్యాత్మిక ప్రవచనాలు ఉంటాయని వెల్లడించారు. శ్రీ రాజశ్యామల నవరాత్రులు లేదా గుప్త నవరాత్రులుగా పిలవబడే ఈ పవిత్ర కార్యక్రమాల్లో పాల్గొని నిష్ఠతో పూజలు చేస్తే పదవి యోగం కలుగుతుందని చెప్పారు. ఈ పూజలలో పాల్గొన్నా, చూసినా సకల శుభాలతో పాటు కోరిన ధర్మబద్ధమైన కోర్కెలు నెరవేరుతాయని పెద్దలు చెబుతారు. సంగారెడ్డి పట్టణంలో ఈ నవరాత్రులు నిర్వహించడం స్థానిక ప్రజల సుకృతమని భక్తులు పేర్కొంటున్నారు. అమ్మవారి దర్శనంతో ఆధ్యాత్మిక అనుభూతి పొందాలని ఆశ్రమ నిర్వాహకులు కోరుతున్నారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
మాణిక్యవీణాम् ఉపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసాం స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే.
जगदेकमातः माता मरकतश्यामा मातङ्गी मदशालिनी कुर्यात् कटाक्षं कल्याणी कदम्बवनवासिनी जय मातङ्गतनये जय नीलोत्पलद्युते जय सं।
మహాత్యం కలిగినటువంటి శ్యామలాదేవి నవరాత్రులు జరుపుకోవడం గుప్త నవరాత్రులు అంటారు. ఇవి చాలా అదృష్టం. దీనిలో పాలు పంచుకోవడం కూడా మన యొక్క పూర్వజన్మ సుకృతం అనే అనుకుంటాం. ఎందుకంటే ఇంత సంగారెడ్డిలో ఎంతో మంది జనాలు ఉన్నారు, మరి ఎందుకు ఇంత కొంతమంది వచ్చిందంటే ఎవరికైతే పూర్వజన్మ సుకృతం అదృష్టం ఉంటుందో వాళ్ళు మాత్రమే రాగలుగుతారు. మహాభారతం నేర్పుతారు. భగవద్గీత జీవిత విధానాన్ని ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా తినాలి, ఏ విధంగా నిద్రపోవాలి, ప్రతి విషయాన్ని భగవద్గీతలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి భగవద్గీత అందరు తెలుసుకోవాల్సినటువంటి విషయం. భాగవతం కృష్ణ పరమాత్మని యొక్క లీలలు ఉంటాయి అనేక. పృథు మహారాజు వృత్తాంతము మనకి, ఆ, అజామిలో ఉపాఖ్యానము, ధ్రువోపాఖ్యానము, ప్రహ్లాద ఉపాఖ్యానము, ఎన్నో అద్భుతమైనటువంటి కథలు ఎట్లా జీవించాలో మనకి భాగవతం చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎంబీబీఎస్ చదవాలని చెప్పేసి మనం ఈ మధ్యన వాట్సాప్లో రావడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ విషయాలను ఎప్పుడైతే చెప్తారో ఈ అసంతృప్తి మొత్తం మాయమైపోతుంది. ఈ అసంతృప్తికరమైనటువంటి జీవితం, ఎండమావుల వెనకాల పరిగెత్తడం, ఇవన్నీ కూడా మనకి రామాయణ మహాభారతాన్ని తెలుసుకుంటే తొలగిపోతుంది. చాలా మంది ఇప్పటి కాలం అమ్మాయిలు అంటారు, ఎందుకు ఆడోళ్ళు వేసుకోవాలి, ఎందుకు ఆడోళ్ళు వేసుకోవాలంటే ఆడోళ్ళకు గర్భాశయం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి గాజులకి ఇక్కడ ఉన్నటువంటి గర్భసంచికి కనెక్షన్ ఉంటుంది. ఎప్పుడైతే గాజులు ఇక్కడ ఇట్లా మంచి ఫ్లో అవుతుంటాయో గర్భసంచి అంత యాక్టివ్గా ఉంటుంది. అప్పుడు పిల్లల్ని కనడం లోపల కూడా ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అంటే గాజులు వేసుకోకపోవడం వల్లనే, మెట్టలు ధరించకపోవడం వల్ల. మెట్టలకి కూడా గర్భాశయానికి కూడా కనెక్షన్ ఉంటుంది. ఎప్పుడైతే మెట్టలు ధరిస్తామో అప్పుడు గర్భాశయం యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి ప్రతి సాంప్రదాయం బొట్టు ఇక్కడ ఆజ్ఞాహాక చక్రం అని చెప్పేసేస్తారు. ఈ ఆజ్ఞాహత చక్రం నుంచి డెబ్బై రెండు వేల నాడులకి కనెక్షన్ ఉంటుంది. ఎప్పుడైతే ఇక్కడ నువ్వు బొట్టు పెట్టుకుంటావో ఆ ఆజ్ఞాహార చక్రం నుంచి అక్కడ యాక్టివేట్ అయితే డెబ్బై రెండు నాడులకు శక్తినిచ్చేటటువంటి ఇక్కడ. కాబట్టి ఇక్కడ కేంద్ర బింబం మీద బొట్టు పెట్టుకున్నప్పుడు ప్రెస్ అయ్యి అక్కడ శక్తి ప్రసరింపజేయబడుతుంది.
ఎందుకు అనంటే సీరియల్ ప్రభావం వల్ల భార్యాభర్తల మధ్యలో అనేకంగా గొడవలు కానీ, అనేకమైన సమస్యలు కానీ, సంతానం కూడా అంటే ఒక కుటుంబానికి హాని కలుగుతున్నది సీరియల్ వల్ల అని చెప్పి ప్రతిజ్ఞ తీసుకోమన్నాడు అప్పగారు. ఏమని? ఈ రోజు నుండి అమ్మవారి ముంగట, అక్కడ పోచమ్మ ప్రతిష్ఠ ఉంది, అమ్మవారి ముంగట సీరియల్ చూడని ప్రతిజ్ఞ చేయండి అని అంటే పక్కకు భార్య ఉండి భర్త అంటది, ఏ ఊరుకోండి, ఆ అబ్బా స్వామి అన్నాడు, మీరు అట్లా అంటే నేను రేపటి నుంచి ఇబ్బంది అవుతుంది నాకు అని అన్నదంట.
ఏదో ప్రతిజ్ఞ చేద్దామని పోయింది కానీ ఈమె పక్కకు వద్దొద్దని భార్య పోయి పక్క జరిపింది అన్నట్టు. ఆ కాలంలో భర్త మాట వినుకుంటూ భార్య పాతివ్రత్యాన్ని సంపాదించుకున్నది. ఇప్పుడు అట్లా కాదు, భార్య మాట వింటేనే భర్తకి ఇంత తిండి, లేకపోతే లేదు. సంక్రాంతి విషయంకి వచ్చే వరకు అమ్మ ఏం చెప్పిందనంటే కూర్చొని ముగ్గేస్తే ఈ యొక్క షుగర్ వ్యాధి కానీ బీపీ కానీ అన్ని విధాలుగా మంచిగా ఉంటుందని చెప్పారు. ఇప్పుడు ఏమైతుందంటే నాకన్నా మంచిగా ముగ్గుంటే దాన్ని చూడిపోయాలి, లేకపోతే ఒక చెంప నీళ్ళు కొట్టేస్తే అయిపోతుందని ఆ విధంగా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి ప్రమాదకరమైనటువంటి స్థితిలో మనం ఉన్నాం. ఒక చిన్న విషయం అమ్మ, సీరియల్ రోజు చూస్తున్నాం అవునా కదా? సీరియల్ చూసిన చేతులు లేకుండా ఒకసారి మొహమాటం కాదమ్మా, ఆ విశేషం చెప్తున్నాను నేను విషయంగా చూస్తున్నా. అయితే అందులో ఏమవుతుందంటే వాడు కత్తి తీసుకుంటూ వర్షం ఇంకపోతాడు. మూడు ఎపిసోడ్లు చూపిస్తారు అట్లనే, ఇక ఆ కత్తి మాత్రం కడుపులో పోదు. ఇక మన గుండెలు ఏమవుతుంది, పొడుస్తాడా పొడవడా, పొడుస్తాడా పొడవడా, పొడుస్తాడా పొడవడా, అట్లా మన గుండె కొట్టుకుంటుంది. ఆడ పోయేదేమో కానీ, అవునా కాదమ్మా?
ఒక ఎండి కావచ్చు, డాక్టరు, పెద్ద డాక్టర్ మనకు పరిచయం ఉన్నాడు, నీ స్నేహితుడు, నీ క్లాస్మేటు, నీ రూమ్మేటు, నీ ఇంటి పక్కకే ఉన్నాడు. ఎవరైనా కానివ్వండి, ఎంత సామీప్యమైనా కానివ్వండి, ఎంత దగ్గరనైనా కానివ్వండి, ఆ డాక్టరు కనుక మీరు రోగం వచ్చి ఆ డాక్టర్ను ఆశ్రయించిన తర్వాత ఆయన కొన్ని సూచనలు ఇస్తాడు మీకు, కొన్ని మెడిసిన్స్, మందులు ఇస్తాడు. ఆ మందులు ఏమని ఇస్తాడు? నాన్న ఇది ప్రొద్దున, ఇది సాయంత్రము, ఇది మధ్యాహ్నము, ఇది వేసుకో, ఇది తిన్నాక వేసుకో, తిన్న తర్వాత వేసుకో, మధ్యాహ్నం వేసుకో, పడుకుంటప్పుడు వేసుకో అని రకరకాల మందులు మనకి ఇస్తాడు. అవునా? ప్రతి ఒక్కరికి అనుభవం ఇది. మీకు అనుభవం ఉన్న దృష్టాంతమే నేను చెప్తున్నా. అందరికి ఆ మందులు ఇస్తాడు. అది మందులు తీసుకొని వచ్చి మీరు ఇంట్లో పెట్టారు. డాక్టర్ మా డాక్టరే కదా, నాకు పరిచయం ఉన్న డాక్టరే కదా, నాకు గుర్తున్నాడు కదా, నాకు మంచి డాక్టర్ తెలుసు కనుక మీలో హృదయంలో ఉండి ఆ మందులు వాడకుండా ఉన్నారనుకోండి, ఎవరి రోగం అని ఇక్కడ తగ్గుతుందా? ఎవ్వరి రోగం తగ్గదు, ఎవరి రోగం తగ్గదు. నువ్వు ఎక్కడ పుట్టావు, ఏ కులంలో పుట్టావు, నువ్వు ఏ జాతిలో పుట్టావు, ఏ మతంలో పుట్టావు, ఏ స్థితిలో నువ్వు ఉన్నావు అనేది ఆలోచన పక్కన పెట్టి, నేను బ్రాహ్మణున్నాను, క్షత్రియునున్నాను, వైశ్యునున్నాను, శూద్రునున్నాను, ఏవి అన్నీ పక్కన పెట్టేసి నువ్వు ఎక్కడైనా పుట్టు, ఏ జాతిలోనైనా పుట్టు, నువ్వు ఎక్కడైనా ఉండు, కానీ వేదము ఏదైతే బోధించిందో వేదం ఏదైతే నీకు ఉపదేశించిందో, వేదం ఏది చెయ్యాలని చెప్పిందో అది చేశావంటే నీ యొక్క జన్మ ధన్యమైపోతుంది. డాక్టర్ చెప్పింది వింటేనే నీ రోగం తగ్గుతుంది. వేదములో రాసింది నువ్వు ఆచరిస్తేనే నీ జన్మ తరిస్తుంది. అందుకు మనం చేయవలసిందంత ఏంటి? మనం కులాల వారుగా విడిపోతున్నాము. మనలో ఉండేటటువంటి మొట్టమొదలు పెద్ద తప్పు వీక్నెస్ ఏమిది మన సనాతన ధర్మములో అంటే, ధర్మములో లేదు, మనలో. వీడు ఆ కులస్తుడు, వీడు ఈ కులస్తుడు, వీడు బ్రాహ్మణులు ఉన్నారు, వీళ్ళు క్షత్రియులు ఉన్నారు, వీళ్ళు శూద్రులు ఉన్నారు, వీళ్ళు వైశ్యులు ఉన్నారు, విడదీస్తున్నాం కులాలను, ధర్మాన్ని విడదీస్తున్నాం. కులాలు మీరు ఏ కులంలోనే పుట్టండి, ఎవరొద్దన్నారండి? వేదం చదవడానికి ఏ కులం పుట్టడం చెప్పండి? పవిత్రత కావాలి. నీకు కావలసింది పవిత్రత. ఆ వేదాన్ని నేర్చుకోవాలంటే నీలో పవిత్రత కావాలి. ఆ వేదం వైపు నడవాలంటే నీ యొక్క హృదయం ఆ భావనతో ఉండాలి తప్ప కులముతో సంబంధం లేదు. ఏ కులమన్నా కానీ కులములే, కులములు ఎన్ని కులములున్నా ఆ కులాన్ని త్యజించి ఈ ధర్మమే అని ఎప్పుడైతే మనం ముందుకు వస్తామో అప్పుడు మనమందరము ఐక్యత అవుతాము. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, మన భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ విడిపోయాయండి. ఇంకా మనకు ఆ ఆ తెలివి, ఆ జ్ఞానం మనం రావట్లేదు. మనకు ఎన్నో పోయాయి. పాకిస్తాను, భూటాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ చూడండి, చూసుకుంటాం, నేపాల్ చూడండి, ఇవన్నీ మలేషియా, ఇవన్నీ చూడండి, అన్నీ అఖండ భారతంలో ఒక అఖండ భారత్లో ఒక రాష్ట్రం మనకు కలిసినటువంటి రాష్ట్రాలు దేశాలుగా విడిపోయాయి. అయినా ఇంకా నా కుల పిచ్చి, నా కులం వీళ్ళకు మాత్రమే అర్హత ఉంది, వాళ్ళకు మాత్రమే అర్హత ఉంది, వాళ్ళే దేవునికి అర్హత ఉంది. ఎక్కడ చెప్పింది? ఏ వేదం చెప్పింది చెప్పండి? ఎక్కడ లేదు. నేను ప్రతిసారి నేను చెప్తున్నాను, ప్రతి ప్రవచనం నేను చెప్తాను, కులాన్ని మర్చిపోండి. మీరు ఎవరయ్యా అని అంటే ఏం చెప్పాలి? నేను రెడ్డినున్నాను, నేను వైశ్యునున్నాను, నేను బాపనాయనున్నాను, ఇది చెప్తారు. ఎంత దౌర్భాగ్యం అనేది. మీరు ఎవరు అంటే నేను హైందవుణ్ణి అని చెప్పాలి. ఎవరు అని మీరు మీ క్వశ్చన్ ఎవరన్నా అయ్యండి, కులాన్ని మనం చెప్తున్నాము, కులాన్ని కాదు మన ధర్మాన్ని చెప్పాలి. మన ధర్మాన్న ఎవరు నువ్వు అంటే నేను హైందవుణ్ణి. తర్వాత మీరు ఏమన్నా చెప్పండి. పరిచయం హైందవ సనాతన ధర్మాన్ని ము ముఖ పరిచయం చెప్పాలి. నువ్వు ఎక్కడ పుట్టావు ఏం చెప్ప పర్వాలేదు. ఇప్పుడు తండ్రికి నలుగురు కొడుకులు ఉన్నారనుకోండి, డాక్టర్, లాయర్, ఇంజనీర్ అయ్యాడు. ఏం చెప్తారు? ఎవరంటే నేను ఇంజనీర్ అని చెప్తాడు. నువ్వు ఎవరంటే డాక్టర్ అని చెప్తాడు. అంటే డాక్టరు, ఇంజనీరు, లాయర్ అని చెప్తున్నాడే, కానీ వీడు ఎక్కడి నుండి వచ్చాడు?
ఆ వంశం పేరు మర్చిపోయాడు, ఆ వంశం పేరు చెప్పడు. అదే రీతిగా మన స్థితి ఏమైపోయిందంటే వృత్తులు చేసుకుంటా చేసుకుంటా ఆ కుల వృత్తులు చేసుకుంటా వెళ్ళాం, ఆ కులాన్ని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అందుకే ఈ యొక్క కులాన్ని మనం వదిలేసి, కులం మన ఇంట్లో ఏమైనా చేసుకోండి, మీ ఇష్టమున్న వ్యవహారం మీరు చేసుకోండి, మీరు ఏ వృత్తి ఉందో ఆ వృత్తిని చేసుకోండి, కడప బయటికి వచ్చారా నేను హైందవుణ్ణి అనేటటువంటిది మనం అందరికీ సూచించి మనమందరం కూడాను ఐక్యత ఉండాలి. ఐక్యత ఉండి ఐదు అరచేతి ఉందనుకోండి, అరచేతులు ఐదు ఏళ్ళున్నా ఐదు సమానంగా లేవు, కానీ ఐదు కలిస్తేనే ఏదైనా పట్టుకోగలుగుతాం. ఇలా ఏ రెండు లేవనుకోండి పట్టుకోవడానికి గ్రిప్ మనకు లభ్యం కాదు. అదే రీతిగా మనకు సృష్టించినటువంటి భగవంతుడు ఒకడే, మనకందరికీ ఆయననే భగవంతుడు, ఈ సర్వానికి అధిపతి ఆయననున్నాడు. వారి యొక్క పిల్లలమే మనమందరం. అది తెలియపరచుటకే ఇలాంటి వ్రతాలు, యజ్ఞాలు, యాగాదులు, హోమాలు, అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రతి నెలలో రెండు మూడు కార్యక్రమాలు ఆశ్రమం నుంచి ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి నెల ఒక లక్ష మృత్యుంజయ జపయజ్ఞం చేస్తున్నాం. ఒక వంద మంది పండితులను తీసుకుని వచ్చి ఒక లక్ష జపాన్ని చేయిస్తున్నాం. ఇది మీరు ఏది సాధ్యమైతే అక్కడ వచ్చి చేయాలి, ఇక్కడ వచ్చి చేయాలని కూడా కాదు, మీరు ఎక్కడుండి అయినా భగవంతుని యొక్క వైపు నడవడానికి ప్రయత్నించి అమ్మగారు ఇంతవరకు అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. మన భారతీయ సనాతన ధర్మం గురించి మనం చెప్తున్నా, వింటున్నాం, విన్నంతసేపు వింటాము, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళామంటే అది మనకు గుర్తుండదు. అలాంటిది ఏ నిష్ప్రయోజనం, ఏ ప్రయోజనం లేదు. విన్న దాంట్లో కనీసం one percent, zero point one, one percent కూడా నక్కర్లేదు, జీరో పాయింట్ వన్ ఆచరిస్తే మన జీవితం బాగుపడుతుంది. టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అవసరం లేదు, జీరో పాయింట్ వన్ చెప్పిన విషయాల్లో అంత ఆచరించినా మన ముందుకు మనకు మార్గం ఉంటుంది. పిల్లలకు మంచి సౌక సంస్కారాన్ని నేర్పించండి, సంస్కృతిని నేర్పించండి. ఇలాంటి మీరు సింగిల్గా రాకుండా అట్లా చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళు కొద్ది ఊరికే కూర్చుని పెడితే చాలు, ఒక ఐదు నిమిషాలు కూర్చుని పెడితే చాలు. అందుకు ఈరోజు సమయం అయిపోయింది కాబట్టి మీకు ధ్యానం చేయించేది ఉంటుంది. కానీ ఆ మాతలు సౌందర్యలహరి శంకరాచార్యులు రచించినటువంటి అత్యద్భుతమైనటువంటి అమ్మదేవుని అర్చించినటువంటి సౌందర్యలహరి ఉంది. ఆ సౌందర్యలహరి అయిన తర్వాత సాయంకాలం మనకు అవకాశం ఉంటే ధ్యానం చేసుకుందాం. కాబట్టి భక్తులందరూ కూడాను వచ్చినటువంటి మాతృమూర్తులు భక్తులకు అందరికీ కూడాను అమ్మవారి యొక్క ఆశీస్సులు అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని తలుస్తూ ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. శాంతి శాంతి శాంతి.